గారు ఉన్నారు, వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఎల్లు రవీందర్ రెడ్డి గారు, సభాధ్యక్షత వహిస్తున్న పట్టణ అధ్యక్షులు సంపత్ రెడ్డి గారు, మన మున్సిపల్ చైర్మన్ మంజులా రాజనర్స్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు రాధాకృష్ణ శర్మ గారు, గౌరవనీయులు పాల సాయిరాం తమ్ముడు, మరి కార్యక్రమంలో పాల్గొ ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటి, పత్తి శ్రీనివాస్ గారు బీజేపీ అంటేనే మన సిద్దిపేట టౌన్లో పత్తి శ్రీనివాస్, ఆయనే పాపం కష్టపడి పనిచేసిండు. ఆయన అన్నా నువ్వు సిద్దిపేట మంచిగా డెవలప్ చేస్తున్నావు, ఇక నేను కూడా నీ నాయకత్వంలో పనిచేస్తా అని చెప్పి ఇవాళ పట్టణ బీజేపీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి మన పార్టీలో చేరుతున్నటువంటి తమ్ముడు పత్రి శ్రీనివాస్ గారికి, మరొక సీనియర్ నాయకులు బీజేపీకి రాజీనామా చేసి మన పార్టీలో చేరుతున్న పెద్దలు హనుమంతరావు గారికి, మరి గౌరవ కౌన్సిలర్లు వరాల సురేష్ గారు, బింగి రాజేశం గారు, సతీష్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, విఠోబా గారు, చాలామంది ఉన్నారు. మరి పేర్లలో పోతే మర్చిపోయిన వాళ్ళు తిట్టుకుంటారని భయము, లేకపోతే చెప్పకపోతే పురాగా సార్ చెప్పలేదంటాను ఉంటుంది. రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అరవింద్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మా మోహన్ లాల్ అన్న గారు, మేర సత్యన్న గారు, మరి అట్లే ఇంకా చిప్ప ప్రభాకర్ గారు, మా మంచ నరసింహులు గారు, బైరయ్య గారు, రాజు గారు, రాహుల్ రెడ్డి, భూ మా పెద్ద మనిషి భూపతి రెడ్డి కూడా కనబడ్డాడు ఇక్కడ, భూపతి రెడ్డి అన్న గారు, నయీం గారు, ఇక్బాల్ గారు, బండల్ రాజు గారు, పెద్దలు రామారావు గారు, శ్రీనివాస్ రెడ్డి ఉప సర్పంచ్ గారు, రాజలింగం గారు, నరేష్ గారు, పిండి అరవింద్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇక పేర్లలో కొద్దిలే. మల్లికార్జున్ కౌన్సిలర్ కనబడుతుండు, అదేవిధంగా మా నాగరాజ్ రెడ్డి కౌన్సిలర్ కనబడుతుండు. ఇంకా అందరిని అనుకోండి, ఇక పేర్లు ఎందుకు ఊకే పంచాయతీ. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, మా అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, పార్టీ నాయకులకు, మా పద్మశాలి నగర్ ఈ ప్రాంత అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. సరే, మూడు నాలుగు విషయాలు ఇక్కడ. సరే, తమ్ముళ్ళు పార్టీలో చేరుతుండ్రు, మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా, తప్పకుండా వారి గౌరవాన్ని వారి నమ్మకాన్ని నిలబెడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సరే, ఒకప్పుడు సిద్దిపేట ఏంది, ఇవాళ ఏంది అనేది నాకంటే ఎక్కువ మీకే తెలుసు. సిద్దిపేటకు పిల్లనియ్యాలంటే మంచినీళ్ళ కోసం నా బిడ్డ కష్టమవుతుందని పిల్లనీయనీకి వెనక ముందు అయ్యే రోజులు ఒకప్పుడు. సిద్దిపేట అంటే పందులు, మెదకంటే గాడిదలు.
పందుల్ని మాయం చేసినాం, మోరీల్ని మాయం చేసినాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టినాం, ఇంటింటికి నల్లా పెట్టి మంచినీళ్లు తెచ్చి సిద్దిపేటలో మంచినీళ్ళ బాధ లేకుండా చేసినాం. అది మీకే తెలుసు. ఒకప్పుడైతే ఆ బండి మీద నీళ్లు తెచ్చి అమ్ముకుందురు, సైకిల్కి అటొకటి ఇటొకటి బకెట్ వేసుకొని నీళ్ళు తెచ్చుకుందాం, క్యాన్లు వేసుకొని నీళ్ళు తెచ్చుకుందాం. ఆ బాధ, నీళ్ళ బాధ పోయింది, మోరీల బాధ పోయింది. ఇంత కరెంటు మంచిగా వచ్చేటట్టు చేసినాం. చాలా వరకు గల్లీలు చక్కటి రోడ్లు వేసుకున్నాం. అసలు ప్రశాంత్ నగర్ అంటే సింగిల్ రోడ్డు ఉంటుండే, డిగ్రీ కాలేజీకి వెళ్ళి అంత చిమ్మ చీకటి ఉండు. రూరల్ పోలీస్ స్టేషన్ దాకా ఫోర్ లైన్ రోడ్ వేసి మధ్యలో డివైడర్ పెట్టి బటర్ఫ్లై లైట్లు పెట్టి ఒక ప్రశాంత్ నగర్ వైపు కూడా ఇటు రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రింగ్ రోడ్ వేసి అద్భుతంగా ఈ పట్టణాన్ని మనం తీర్చిదిద్దుకున్నాం. అక్కడ మంచి అంబేద్కర్ స్టాచ్యూని పెట్టుకున్నాం. ఇట్లా ఏది చూసినా సిద్దిపేట is a model. పెద్ద పెద్ద పట్టణాల్లో లేనటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇవాళ సిద్దిపేట పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేసినాం. అసలు మోరీలు ఎక్కడి నుంచి నీళ్లు పోతున్నాయో మనకు తెలియకుండా చేసినాం మీకు. ఒకప్పుడు ఆ మోరీలలో మొత్తం చెత్త ఉంటుండే. ఆ చెత్త లేకుండా ఆ చెత్త ఎత్తుదురు మోరీలలో, ఎత్తితే మళ్ళీ పదిహేను రోజుల దాకా తీయకపోదురు, కుప్పలు కుప్పలు అట్లే ఉండు. ఇప్పుడు ఉన్నదా? చెత్త లేదు, ఎత్తులు లేదు, కుప్పలు లేవు. చెత్త కుండి ఉంటుండే ఇదివరకు మూల మీద. చెత్త కుండిలా మా మహిళలు వచ్చి ఆ మూల మీద చెత్త వేయాలంటే దాని చుట్టూ నాలుగు కుక్కలు, పది పందులు. చెత్త వేయాలంటే కూడా దూరంకి వెళ్ళి ఇసురుదురు, సగం కింద పడుతుండే, సగం బయట పడుతుండే. చెత్త బండ్లు పెట్టి ఇంటింటికి రోజు తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తను తీసుకొని పరిశుభ్రమైన సిద్దిపేటను చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇట్లా మనది మనకు తెలియదు, వేరే ఊరికి పోతే మీకు అర్థమవుతుంది. వేరే ఇంకేదైనా వేరే ఊరికి పోండి, మనంత శుభ్రత కనబడుతుందా ఆడ? మన లెక్క చెత్త బండి వస్తుందా? మన లెక్క అక్కడ రోడ్లు ఉన్నాయా? మన లెక్క అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉన్నదా? మనలాగా కమ్యూనిటీ హాళ్ళు అక్కడ ఉన్నాయా? మనలాగా దేవాలయాల నిర్మాణం అక్కడ జరిగిందా? ఎండ్ల చూసినా మనం కుడి చేయే ఉంటాం. మీరు ఏ ఊరికి పోయినా మేము ఇట్లా సిద్దిపేటకి వెళ్ళి వచ్చినామంటే మీకేంది భయ్ మంచిగా మీరు అదృష్టవంతులు అంటారు తప్ప బేకారని ఎవరైనా అన్నాడా? మనం బేకారని ఎవరైనా అన్నారా? అదృష్టవంతులు అంటారు, మీకేంది భయ్ harish rao ఉన్నాడు అన్నారు తప్ప ఏ మీరు మీరు పనికిరారని గిట్ట అనరా? మనం నవ్వుకుంటూ మాట్లాడతారు. మీ గౌరవం పెరుగుతుంది, మీ ఇజ్జత్ పెరిగింది, మీ మీ ప్రతిష్ట పెంచేటట్టే పనిచేసిన తప్ప మీరెక్కడ తల దించుకునేటట్టు నేను పనిచేయలే. మీరంతా నా కుటుంబం, మీరందరూ బాగుంటే నేను బాగుంటా. మీ అందరి ఆత్మగౌరవమే నా గౌరవం, మీ అందరి ప్రతిష్టే నా ప్రతిష్ట, మీ అందరి ప్రేమే నాకు ముఖ్యం. దానికోసం నేను ఎప్పుడూ పనిచేస్తూ వచ్చిన. ఇవాళ ఓపెన్ జిమ్స్ కానీ, మన కోమటి చెరువు కానీ, ఇవాళ ఎర్ర చెరువు కానీ, ఇటు ఏ రంగమైనా చూడండి, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అన్నిట్లా సిద్దిపేటను అగ్రగామిగా పెట్టాం.
Medical college, pharmacy college, polytechnic కాలేజీలు, గవర్నమెంట్ ఐటీఐ కాలేజీని, మహిళా డిగ్రీ కాలేజీని, పీజీ కాలేజీని, ఇట్లా ఒక్క కాలేజీ కాదు, చదువుల తల్లిగా ఈ సిద్దిపేటను అభివృద్ధి చేసినాం. ఏ చదువు చదువుకోవాలనుకున్నా మీ పిల్లల కోసం అన్ని రకాల విద్యను సిద్దిపేటను కేంద్రంగా చేసినాం. నర్సింగ్ కాలేజ్ కూడా తెచ్చుకున్నాం. అట్లే రిజర్వాయర్ల ఖిల్లాగా మార్చినాం. ఆలయాల జిల్లాగా ఈ జిల్లాను మార్చుకున్నాం. దేవాలయాలైనా, రిజర్వాయర్లైనా, విద్యాలయాలైనా దేంట్లో మా సిద్దిపేట ఎన్నుకుండొద్దు, అందరికీ ఆదర్శంగా ఉండాలని ప్రయత్నం చేసినాం. ఇప్పుడు ఎక్కడెక్కడో పక్కూర్లో వచ్చి కోమటి చెరువు చూసిపోతున్నారు సాయంత్రం పూట. ఎక్కడెక్కడో వేరే జిల్లాలకి వచ్చేటట్టు చేసినామా లేదా? అంటే మనది మనకు రోజు చూస్తేనేమో అర్థం కాదు, బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళు చూస్తే మాత్రం అబ్బా అంటారు. మనం రోజు చూస్తే ఏముంటుంది, ఇంటి గరకా మురిగి దాల్ బరాబర్, ఇంటి కోడి పప్పుతో సమానం అన్నట్టు అయిపోయింది మన కథ. మనది మనకి ఇంకేమో చేయపాయని అనుకుంటాం మనం. చెయ్యాలి, తప్పకుండా చేస్తా. నా ఊపిరినంత వరకు ఆ దేవుడిచ్చిన శక్తిని అంతా మీ కోరికలు మన అభివృద్ధి కోసమే ధారపోస్తా, మీ కోరికలు నెరవేర్చడానికి పనిచేస్తా. ఇప్పుడు కూడా నాలుగైదు అంశాలు తెచ్చారు నా దృష్టికి. దేవాలయ అభివృద్ధికి, పద్మశాలి సమాజం కమ్యూనిటీ హాల్ కోసం, మైనారిటీస్ మాకు కూడా ఒక హాల్ కావాలని మా ముస్లిం మైనారిటీ సోదరులు అడిగారు. ఇంకా చాలా దరఖాస్తులు వచ్చినాయి. ఇంకా కొన్ని రోడ్లు అడిగారు, కొన్ని విషయాలు అడిగారు. తప్పకుండా చేద్దాం. అయితే ఒక్కటే ఆలోచించండి, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుంటే ఎట్లుండే, ఇవాళ ఎట్లయింది? సిద్దిపేట జిల్లా కావాలన్నా వద్దా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు, నేనేమో kcr గారు ముఖ్యమంత్రి కాగానే kcr గారు వారి కోరిక, మనందరి ఆకాంక్ష సిద్దిపేట జిల్లా మనం చేసుకున్నాం, చేసుకున్నామా లేదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు సిద్దిపేట జిల్లా తీసేస్తారట. తీసేయాలనా? జిల్లాలు ఎక్కువైనాయట, జిల్లాలు తీసేస్తే మళ్ళీ మనం సంగారెడ్డి పోవాలన్నట. పోదామా సంగారెడ్డికి? ఏ పనున్నా సంగారెడ్డి పోవాలట మళ్ళా. ఇన్నేళ్ల కల, ముప్పై నలభై ఏళ్ళ కలను జిల్లా చేస్తే మీ కలెక్టరేట్ కడితే, జిల్లా ఆసుపత్రి కడితేని, జిల్లా జైలు కడితేని, జిల్లా electricity S C office, R and B office, Panchayati Raj office, irrigation office, అన్ని ఆఫీసులు కట్టించేస్తా. ఇప్పుడు వాడు జిల్లా తీసేస్తా అంటాడు. harish rao మీద కోపం ఉంటే సిద్దిపేట జిల్లా తీసేస్తావా? మా సిద్దిపేట ప్రజలు ఏం చేసిండ్రు? నా మీద ఎందుకు కోపం? నేను బరాబర్ అసెంబ్లీలో గట్టిగా గల్లబట్టి అడుగుతున్నా, ఏమైనా పోయి నాలుగు వేల పింఛను ఆడబోయిందని అడుగుతున్నా, తప్ప ఇది? అప్పుడు ఓట్లప్పుడు ఏం చెప్పిండు? అరే kcr రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు, నా గుద్దురు నేను నాలుగు వేలు చేస్తా అన్నాడు. నమ్మి గుద్దిరి, మరి ఏది నాలుగు వేలు అని అడుగుతున్నా తప్ప. బాండ్ పేపర్ మీద రాసిచ్చిండు, సంతకాలు పెట్టి బాండ్ పేపర్ మీద గెలవంగానే ఒక్కటే నెలకు నాలుగు వేల పింఛను ఇస్తా అన్నాడు. ఒక్క నెల కాదు, ఇరవై ఐదు నెలలు అయింది. ఇప్పుడు ఇరవై ఐదు నెలలు అయిందిరా నాయన, నీ నాలుగు వేల పింఛనేది? మా అవ్వ తాతలకు, మా బీడీలు చేసే అక్కజెల్లెళ్లకు నువ్వు యాభై వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి అనుకొని నేను బల్ల గుద్ది అసెంబ్లీలో అడుగుతున్నాయి తప్ప.
నేను అడుగుతున్నాను, నా మీద కోపం ఆయనకు. ఇప్పుడు నెలకు రెండు వేలు అంటే ఇరవై ఐదు నెలలు అంటే ఎంత బాకీ పడ్డట్టు? యాభై వేలు బాకీ పడ్డాడా లేదా కాంగ్రెస్ వాళ్ళు? ఇంకా యాభై వేలు ఎక్కడున్నారు నాయన? ఫస్ట్ యాభై వేలు ఇచ్చినాక మా అక్క చెల్లెళ్ళ నా దగ్గరికి రా నువ్వు అని అడుగుతున్నా. ఇప్పుడు kcr ఉండగా బతుకమ్మ చీరలు వచ్చినాయా లేవా? మరి రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ళ రెండు బతుకమ్మలు వాయ, ఏడవాయ చీరలు మాయమైందా లేదా? ఆగం పట్టించిండు. మీ బిడ్డ కాన్పుకు పోతే సిద్దిపేట దవాఖాన్లా బయట తల్లికి అత్తకు అన్నం పెట్టించిన, లోపల బిడ్డకు అన్నం పెట్టించినాం, kcr కిట్ ఇచ్చినాం, పన్నెండు వేల రూపాయలు బ్యాంకులు వేసినాం, ఆటో కిరా లేకుండా తల్లిని పిల్లని తెచ్చి మీ ఇంటికాడ దించిపోలే. రేవంత్ రెడ్డి వచ్చిండు, kcr కిట్టు మాయం. మాయమైందా? kcr కిట్టు మాయమైతుంది, బతుకమ్మ చీరలు మాయమైతాయి, సిద్దిపేట జిల్లా కూడా మాయం చేస్తారట్టుగా. kcr ఉన్నప్పుడు ఎరువులకు తిప్పలేదు.